ఆగస్టు పద్నాలుగో తేదీన రెండు పాన్ ఇండియా సినిమాలు బాక్సాఫీస్ వద్ద పోటీ పడబోతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఆ రెండు పాన్ ఇండియా సినిమాలు విడుదలయ్యేందుకు సిద్ధమయ్యాయి. ఒకటి సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా నటించినటువంటి కూలీ చిత్రం కాగా, మరొకటి jr ntr హృతిక్ రోషన్ హీరోలుగా నటించినటువంటి war two. ఈ రెండు ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా మూవీగా విడుదలయ్యేందుకు సిద్ధమైనవి. అయితే బాక్స్ ఆఫీస్ వద్ద ఈ రెండు పోటీ పడుతున్నటువంటి నేపథ్యంలో ఏది పైచేయి సాధిస్తుంది అనే దాని మీద ఇప్పుడు తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొంది. ఇటు రజనీకాంత్ అభిమానులేమో కూలీ సినిమానే పోటీలో పైచేయి సాధిస్తుంది అంటూ ఆ వారు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే, మరొక వైపు jr ntr అభిమానులు, హృతిక్ రోషన్ అభిమానులు మాత్రం ఇటు వార్ టూనే బాక్సాఫీస్ వద్ద పైచేయి సాధించేటువంటి అవకాశం ఉంది అంటూ వాళ్ళు విశ్లేషణ అందజేస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ ఈ రెండు సినిమాల్లో బాక్సాఫీస్ వద్ద ఏది పైచేయి సాధిస్తుంది అనేది తెలియాలంటే మనం కొన్ని రోజులు వేచి చూడక తప్పదు. అయితే ఈ కూలీకి సంబంధించినటువంటి ఒక బిగ్ అప్డేట్ అయితే ఇప్పుడు మన దగ్గర ఉంది. ఆ అప్డేట్ ఏంటనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ కూలీ చిత్రానికి డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి లోకేష్ కనకరాజ్కి సూపర్ స్టార్ రజనీకాంత్ దగ్గర నుంచి ఒక బిగ్ అప్లాజ్ అయితే వచ్చిందంట. ఆ అప్లాజ్ ప్రకారంగా ఈ సినిమా భారీ హిట్ కొట్టబోతుంది అంటూ lokesh kanagaraj తన మనసులోని కోరికను బయటపెట్టినట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ వార్తల సారాంశం ఏంటనేది ఒకసారి మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దళపతి పోలిక చాలా పెద్ద అవార్డు. ఆగస్టు పద్నాలుగు విడుదల కాబోతున్నటువంటి కూలీ పట్ల ఎగ్జైట్మెంట్ అభిమానుల్లో అంతకంతకు పెరుగుతూ ఉంది. విజువల్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఎక్కువగా లేనటువంటి ఒక కమర్షియల్ మూవీకి ఈ స్థాయిలో బజ్ రావడం అంటే మామూలు విషయం కాదు. క్రెడిట్ మొత్తం దర్శకుడు లోకేష్ కనకరాజుకు దక్కుతుంది. తాజాగా డబ్బింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రానికి సంబంధించినటువంటి కొన్ని విజువల్స్ చూసిన తర్వాత రజనీకాంత్ సినిమా అయిపోగానే తనకు దళపతి సినిమా గుర్తొచ్చిందని ప్రశంసలు గుప్పించినట్టుగా, ఏ డైరెక్టర్కైనా నేషనల్ అవార్డు కన్నా ఇది ఎక్కువ అన్నట్లుగా lokesh kanagaraj తన మనసులో మాట చెప్పినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే సూపర్ స్టార్ గతంలో ఏ మూవీకి ఇలా ఐకానిక్ క్లాసిక్తో పోల్చినటువంటి దాఖలాలు అయితే లేవు. ప్రత్యేకంగా కూలీకి మాత్రమే ఆ అర్హతను ఆపాదించారు ఆయన. అంటే కూలీ చిత్రం ఖచ్చితంగా దళపతి సినిమాలాగా ఇది కూడా ఒక క్లాసిక్గా మారేటువంటి అవకాశం ఉందని, ఇది కూడా భారీగా హిట్ కొట్టేటువంటి అవకాశం ఉందన్నట్లుగా తెలుస్తోంది. అంత గొప్పగా ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో రిలీజ్ అయినటువంటి దళపతి ఒక మాస్టర్ పీస్. రజనీకాంత్ మణిరత్నం కలయికలో వచ్చినటువంటి ఒకే ఒక వండర్.
దుర్యోధన కర్ణ స్నేహాన్ని మోడర్న్ గ్యాంగ్స్టర్ డ్రామాకు ఆపాదించి దానికి కుంతీదేవి మదర్ సెంటిమెంట్ జోడించినటువంటి తీరు విమర్శకులతో చప్పట్ల కొట్టించుకుంది ఆ రోజుల్లో. పేరుకు మహాభారతం స్ఫూర్తిగా అనిపిస్తుంది, కానీ అంతర్లీనంగా మణిరత్నం పండించినటువంటి డ్రామా, అలాగే రజనీ, మమ్మట్టి, అరవింద్ స్వామి, శోభన, భానుప్రియ, అమరీష్ పురి నటన దాన్ని నెక్స్ట్ లెవెల్కి అయితే తీసుకువెళ్ళింది. ఇక ఇళయరాజా పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. అలాంటి చరిత్ర ఉన్నటువంటి దళపతితో కూలీని పోల్చడం అంటే లోకేష్ టాలెంటే. నిజానికి ఈ కూలీ స్టోరీ ఏదైతే ఉందో అది దళపతి కోసం రాసుకున్నటువంటి కథ కాదు అని, ఫాంటసీ బ్యాక్డ్రాప్లో వేరేది అనుకున్నాడని, కానీ పలు కారణాల వల్ల అది కాస్త కూలీగా మారిందని, ఎలాంటి సబ్జెక్ట్ అయినా లార్జర్ దాన్ లైఫ్ అనిపించేటువంటి రజనీకాంత్ లాంటి హీరో దొరికినప్పుడు ఎలివేషన్స్ ఆటోమేటిక్గా వస్తాయని, నా వరకు నాకు చాలా ఇష్టమైనటువంటి దళపతి స్థాయిలో ఒక సినిమా తీయాలనేటువంటి లక్ష్యంతో దీనికి పనిచేశానని lokesh kanagaraj చెప్పుకొచ్చాడు. నిజంగా అంత స్థాయిలో కూలీ కంటెంట్ ఉందో లేదో ఆగస్టు రెండవ తేదీన coolie trailer ద్వారా శాంపిల్స్ అయితే మనకి మన ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే ఆగస్టు పద్నాలుగో తేదీన కూలీ చిత్రంతో పాటుగా war two చిత్రం కూడా బాక్సాఫీస్ వద్ద పోటీ పడబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే కూలీ కూలీని సూపర్ స్టార్ రజనీకాంత్ గారు దళపతి సినిమాతో పోల్చినటువంటి నేపథ్యంలో ఈ కూలీ సినిమా ఖచ్చితంగా బాక్సాఫీస్ వద్ద పైచేయి సాధించేటువంటి అవకాశం ఉందంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నప్పటికీ war two కూడా అంచనాలకు మించి ఉండబోతుంది అంటూ కూడా ఆయన అభిమానులు, అంటే హృతిక్ రోషన్ అభిమానులు కానివ్వండి, ఇటు నందమూరి తారక రామారావు గారి అభిమానులు కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి నిజంగా బాక్సాఫీస్ వద్ద పోటీ పడుతున్నటువంటి ఈ రెండు పాన్ ఇండియా సినిమాల్లో ఏది పై చేయి సాధించేటువంటి అవకాశం ఉంది అనేది మనం సినిమా రిలీజ్ అయ్యి పబ్లిక్ టాక్ వచ్చే వరకు మనం అంటే ఏది పై చేయి సాధించేటువంటి అవకాశం ఉందనేది ముందే తేల్చడానికి లేదు. కాబట్టి నిజంగా రెండు సినిమాల్లో కంటెంట్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. రెండు సినిమాలు కూడా బాక్స్ ఆఫీస్ వద్ద సత్తా చాటేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దానికి కారణం ఏంటంటే కూలీ సినిమాలో సూపర్ స్టార్ రజనీకాంత్ గారితో పాటుగా ఇటు టాలీవుడ్ నుంచి చూసుకున్నట్లయితే అక్కినేని నాగార్జున గారు ఒక కీలకమైనటువంటి పాత్రలో నటిస్తున్నారు. అలాగే శాండిల్వుడ్కి సంబంధించినటువంటి ఉపేంద్ర గారు ఒక కీలకమైనటువంటి పాత్రలో నటిస్తున్నారు. బాలీవుడ్ నుంచి అమీర్ ఖాన్ కూడా ఒక కీలకమైనటువంటి పాత్రలో నటించేటువంటి అవకాశం ఉందన్నట్లుగా కొన్ని వార్తలు వచ్చాయి. అలాగే ఒక పోస్టర్ కూడా బయటకు వచ్చింది. అంటే దీంట్లో పెద్ద పెద్ద స్టార్స్ అందరూ కూడా నటిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ సినిమా మీద ప్రపంచవ్యాప్తంగా ఒక బజ్ అయితే క్రియేట్ అయింది. ఆ బజ్కి తగ్గట్టుగానే ఈ సినిమా ఉండబోతుంది అనేటువంటి అంచనాలు అయితే ఉన్నాయి. అలాగే war two కూడా అటు హృతిక్ రోషన్కి హిట్ చాలా అవసరం, ఇటు jr ntr నటన ఇక మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. బాలీవుడ్లో jr ntr నటిస్తున్నటువంటి తొలి డైరెక్ట్ సినిమా కాబట్టి ఇది కూడా బాక్సాఫీస్ వద్ద సత్తా చాటేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుందంటూ కూడా చాలామంది సినీ విశ్లేషకులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. Thank you so much.